ఫ్రెండ్స్, ఈ కాస్ట్కి డ్రెస్ క్లాతే రాదు. అలాంటిది త్రీ పీసెస్ కుర్తీని డిజైన్ చేశారు. పైన పిక్లో కంటే మనకు వచ్చిన క్లాత్ కాస్త లైట్ కలర్ ఉన్న ఆనియన్ పింక్ షేడ్లో డ్రెస్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్కి లోపల లైనింగ్ వేయలేదు, అయినా కూడా చాలా థిక్కుగా ఉంది. హ్యాండ్ పొడవు 19.5 ఇంచెస్ ఉంది. డ్రెస్ క్లాత్ కాటన్ బ్లెండ్ అని మెన్షన్ చేశారు. ఇలా కట్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ నెక్ కాస్త పైకి ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా నెక్ మరి డీప్ లేకుండా రౌండ్ నెక్ చాలా బాగుంది. ఈ ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర వర్క్ కూడా చాలా డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారు. ప్యాంట్కి ఎలాస్టిక్ ఉంది. అలాగే ప్యాంట్కి లైనింగ్ లేదు, పాకెట్స్ కూడా ఇవ్వలేదు. చున్నీ హైలైట్ అసలు. 2.25 మీటర్ ఉంది. చాలా సాఫ్ట్గా షైనింగ్గా ఉంది క్లాత్ అయితే. చున్నీకి ఇలా సింపుల్గా జిగ్జాగ్ ప్యాటర్న్లో లేస్ అయితే డిజైన్ చేశారు. ఈ డ్రెస్ అయితే చాలా స్మూత్గా ఉంది, డీసెంట్ లుక్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు ఈ డ్రెస్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. అస్సలు మిస్ చేసుకోవద్దు, అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోతుందేమో. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.